సో అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అడవి మద్దులపల్లి గ్రామం కామేపల్లి మండలంలోనే ఉన్నాము. ఇక్కడ మీరు రైతు యొక్క మిరపతోట గమనించినట్లయితే 4 ఎకరాల మిరపతోట చాలా బాగుంది. అన్నగారు మొత్తం కూడా ఒరిజినల్ బ్రాండెడ్ మందులు వాడుకుంటూ మధ్యలో ఒకసారి ఆర్గానిక్ మందులు వాడుకుంటూ తోట మొత్తం బాగుందని చెప్పొచ్చు. సో వాడే మందులు బాగున్నట్లయితే రైతులకు కూడా నష్టం కలగకుండా, చేసిన పెట్టుబడికి నష్టం రాకుండా ఉంటుంది. మిరప తోట కూడా వర్షానికి కింద పడిపోయినా కూడా మొత్తం సరి చేసుకుంటా వాడే మందులు బాగున్నాయి. ఇప్పుడు మీరు చూసినట్లయితే మిరపలో సమస్య గురించి చూసినట్లయితే మిరపలో సమస్య ఆల్రెడీ పురుగు అటాక్ ఉంది, రసం పీల్చే పురుగు బెడద ఎక్కువ ఉంది. అదేవిధంగా ఈ తెగులు సమస్య వలన మిరప తోట చనిపోతూ ఉంది. కాబట్టి దాని నివారణ కోసం అయితే 3 రకాల మందులని కలిపి ఈరోజు పిచికారీ చేయడం జరుగుతుంది. అన్ని బ్రాండెడ్ మందులు వాడుతూ ఉంటారు. ప్రతిదీ కూడా వాడిన మందులు అన్ని కూడా పనిచేసిన మందులు అయితే మనకు చూపిస్తున్నారు. సో ఇప్పుడు మనకు పిచికారీ చేసిన మందు కూడా చూపిస్తడం జరుగుతుంది చూడండి. ఎందుకంటే చాలా మందికి ఆదర్శం అని చెప్పవచ్చు. సకాలంలో మంచి మందులు వాడి రిజల్ట్ బాగున్న మందులను చెప్పడం జరుగుతుంది. దిగుబడి ఎక్కువ సాధించడానికి మంచి మందులు ఎంతో ఉపయోగం. సో ప్రజెంట్ మిరపలో ఉన్న సమస్య ఏంది, దేనికి వాడుతున్నారని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి.
అన్నగారు మీ పేరు చెప్పండి, మీ అడ్రస్ కూడా చెప్పండి అన్న.
గడ్డం రమేష్ అండి. అడవి మద్దులపల్లి, ఖమ్మం జిల్లా, కామేపల్లి మండలం.
అన్నగారు మీరు ఎన్ని ఎకరాల్లో మిరప సాగు చేశారన్న? మీరు
మేము 6 ఎకరాలు వేసామండి.
6 ఎకరాలు మిరప సాగు చేశారు. 6 ఎకరాల్లో ఇప్పుడు మీరు ఎన్ని రోజుల మిరప పంట ఇది మనం చూస్తున్నది?
ఇది 65 రోజులు.
65 రోజుల మిరప పంట. అంటే ఇప్పుడు మనకు సమస్య కనబడుతుందంటే పురుగు కనబడుతుంది అన్న. పురుగు సమస్య బాగా కనబడుతుంది.
అవును,
సో తెగులు కూడా కనబడుతుంది, దోమ సమస్య కూడా బాగుంది. సో అక్కడక్కడ వైరస్ కూడా కనబడుతుంది మనకు. సో అన్నగారు మీరు స్టార్టింగ్ నాటిన కాడ నుంచి ఇప్పటి వరకు ఎలాంటి మందులు వాడతారు? మీరు బయో మందులు వాడతారా, ఆర్గానిక్ వాడతారా, కెమికల్ వాడతారా అన్న?
కెమికల్ వాడుతుంది.
ఓన్లీ కెమికలే వాడతారు.
కెమికలే.
సో కొన్ని కొన్ని మొక్కలు వైరస్ వస్తుందన్న, దానికి నివారణకు మీరు ఏం వాడుతున్నారన్న?
నివారణకి మేము డిసైడ్ వాడతాం. నెక్స్ట్ వచ్చేసి జంప్ వాడతాం, పోలీసు వాడతాం. ఈ తెల్లదోమ సమస్యల గురించి ఇక
అన్న ఇప్పుడు మీరు తెచ్చుకున్న మందులు 3 రకాల కాంబినేషన్ ఉన్నాయన్న. ఈ 3 రకాల కాంబినేషన్ ఎన్ని ఎకరాలు తీసుకొచ్చారు, ఎన్ని ఎకరాలు వాడుతున్నారు మీరు?
ఈ 3 ఎకరాల పట్టుకొచ్చానండి.
3 ఎకరాలకు. సో ఈవీ సెంట్ అనేది పురుగుకి, సింజెంటా కంపెనీ వారి ఈవీ సెంట్.
ఒకటి ఏవి సెట్ పురుగుకి, పోలీసు తెల్లదోమకి, నల్లికి, రసం పీల్చే పురుగు.
అయితే మనం డీటెయిల్గా తెలుసుకుందామండి. ఫస్ట్ ఈవీ సెంట్ గురించి చెప్పండి. సింజెంటా కంపెనీ ఈవీ సెంట్ ఒక ఎకరానికి 24 గ్రాములు ఎకరానికి.
24 గ్రాములు ఒక ఎకరానికి. లద్ది పురుగు, పచ్చ పురుగు,
లద్దె పురుగు, పచ్చ పురుగు కంట్రోల్ అవుతుంది.
కంట్రోల్ అవుతుంది,
అంటే దాంతోపాటు రసం పీల్చే పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, తామర పురుగు కూడా కంట్రోల్ అవుతుంది దాంతో.
కంట్రోల్ అవుతుంది, కంట్రోల్ అవుతుంది.
సో మీరు 2 ఎకరాలకు అంటే మూడు బాటిల్ అంటే 3 ఎకరాలకు, అది ఒక ఎకరానికి 24 గ్రాములు పిచ్చిగా చేసుకుంటే సరిపోతుంది.
3 ఎకరాలకి సరిపోతుంది.
ఓకే అండి. దాని తర్వాత మీరు పోలీస్ ఫిప్రోనిల్ 40%, ఇమ్లాక్లోప్రిడ్ 40%, WG అది దేనికి పనిచేస్తుంది అన్న?
40% WG. ఇది తెల్లదోమ, ఈ పచ్చదోమ తోట రసం పీల్చే పురుగు మొత్తం తోటకి వెళ్ళిపోతాయి,
రసం పీల్చే పురుగులు అంతా కూడా కంట్రోల్ అయ్యి, అంటే రసం పీల్చే పురుగుల వలన వైరస్ తీవ్రత ఎక్కువ కనిపిస్తుంది కాబట్టి దాని నివారణ కోసం, ఆకుముడత సమస్య కూడా నివారణ కంట్రోల్ అవడానికి కోసం అయితే పోలీస్ అనే మందు మీరు వాడుతున్నారు.
కంట్రోల్ అయ్యి వాడుతున్నాం.
అది 3 ఎకరాలకు డోస్ అది.
అవును.
ఇప్పుడు ఇక కోనిక అది కింద పట్టండి, ఇచ్చి పట్టండి అది.
కోనిక, ఇది కోనిక అండి.
కోనిక.
కోనిక ఇది.
కోనిక అంటే దాంట్లో కాసుకోమైసిన్ 5%, కాపర్ ఆక్సిక్లోరైడ్ రెండు కలిసి ఉన్న టెక్నికల్ అది కోనిక.
కాపర్ 45% వచ్చింది అంతే.
దేనికి పనిచేస్తుంది అన్న అది?
ఇది కొమ్మ ఎండు తెగులు, కింద మచ్చ, ఎక్కడున్నా తోటలో పైన స్ప్రే చేసుకుంటే ఎక్కడున్నా కూడా మచ్చ కంట్రోల్ అయిపోతుంది.
కంట్రోల్ అయిపోద్ది.
కింద ఏరియా వ్యవస్థ కూడా కొన్ని భూమి లెవెల్కి వచ్చి కింద కాడ కుళ్ళిపోతుంది. ఆ కాడ కుళ్ళికి బ్రహ్మాండం పనిచేస్తుంది మందు,
ఇప్పుడు కింద మొక్కలు చనిపోయిన దానికి పనిచేస్తానా?
పనిచేస్తుంది.
పనిచేస్తుంది. అంటే తెగులు
మొదట్లో పోయాల్సిన అవసరం లేదు, పైన స్ప్రే చేసుకోవటమే.
ఇప్పుడు కింద చనిపోతున్న వాటికి పైన పిచికారీ చేసుకుంటే సరిపోతుంది.
పైన అంటే పూర్తి సరిపోవడం కాదు, కాడ కింద కట్ట మోపుల కుళ్ళిపోతుంది కాడ, పైన మధ్యలో నల్లగా కుళ్ళిపోతుంది, నల్ల నల్ల మచ్చ లెక్క.
అచ్చచ్చా, కొద్దిగా నల్లగా కుళ్ళిపోతుంది కన్నా.
అది పూర్తి పూర్తి ఏరియా వ్యవస్థ గురించి కాదు, కింద కాడ ఎక్కడ కుళ్ళిపోయినా కూడా అది బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. అందుకే ఈ మందు కొట్టడం వల్ల కొంతవరకు సెట్ అయింది. పూర్తి వచ్చిన వాడికి పని చేయదు, మధ్యలో వచ్చిన వాడికి బ్రహ్మాండం పనిచేస్తుంది మందు. కొన్ని కానీ మందు
అన్న ఇప్పుడు కొన్ని ఏర్లు కింద బాగుండి మధ్యలో కుళ్ళిపోతూ ఉంటుంది, దానికి పనిచేస్తుంది అనేది దానికి స్ప్రే చేసుకోవచ్చు.
పర్లే అండి, స్ప్రే చేసుకోవచ్చు.
సో ఈ విధంగా రైతులు పీకి చూసినట్టయితే దానిపైన ఈ విధంగా నల్లగా మచ్చలు కనబడుతుంది.
నల్ల మచ్చ వచ్చి తొడ అంతా ఊడిపోయినట్టు అవుతుంది. కొంతవరకు రాగది పూర్తి స్ప్రెడ్ కాకముందు కొట్టుకోవాలి. ఒక్క చూసినప్పుడు కొట్టినదైతే పూర్తి స్ప్రెడ్ అయిపోయి అయితే ఎక్కువ ఫోన్ చేయదు ఎక్కువ శాతం, కానీ మధ్య రకం ఉంటే మాత్రం ఆగిపోద్ది.
ఒకటి రెండు మొక్కలు కనబడ్డా వెంటనే పిచ్చికారు చేసుకుంటే సరిపోతుందన్న.
సరిపోయి చిన్న వయసు అప్పుడు వర్షాలు ఫుల్ వర్షాలు వచ్చినప్పుడు బాగా చీకటి అయిన మొక్కలు ఒకసారి స్ప్రే చేసినండి దాన్ని మళ్ళీ తెచ్చుకునేసరి మళ్ళీ వర్షం వచ్చి కింద పడిపోయింది, తోట కింద పడిపోతే మళ్ళీ ఇది పట్టుకొచ్చిన మందుని.
అంటే అంతకుముందు మీరు వాడారు.
అంతకుముందు వాడాము ఒకసారి.
సో దీంట్లో వేరుకుళ్ళ సమస్య అనేది లేదన్న మొత్తానికి అయితే.
లేదు లేదు లేదు, రెండోసారి పిచికారీ చేస్తాను.
సో ఇప్పుడు రెండోసారి మీరు పిచికారు చేయడం. సో మీరు చూసినట్లయితే కోనికా అనే మందు ముఖ్యంగా వేర్ల వ్యవస్థ డ్యామేజ్ అయినా, మచ్చలున్నా, లోపల మొత్తం వేర్ల దగ్గర మొత్తం కాండం కుళ్ళిపోతున్నా కూడా దీన్ని వాడుకుంటే పైన స్ప్రే చేసుకుంటే సరిపోతుందని చెప్తున్నారు. డ్రెంచింగ్ చేసుకోవచ్చా అన్న?
ఓకే, డెంచింగ్ అంటే మేము చేయలేదండి, మాకు లేదు, చేయలేదు అది.
చేయలేదు, స్ప్రే చేశారు.
కాబట్టి ఒకటి స్ప్రే చేసిన పైన ఓన్లీ.
సో మిరప తోట చూడండి ఒకసారి ఎలా ఉందో. 4 ఎకరాల మొత్తం ఇది ఎకరంన్నర పొలం ఇది.
అది ఎకరన్నర కింద కింద కొంత ఉంది,
సో అన్నగారు 4 ఎకరాలు మొత్తం స్ప్రే చేస్తున్నారు, 4 ఎకరాలకు. సో ఇది చూడండి, ఈ విధంగా మీరు సమస్య ఉన్నట్లయితే కోనిక అనే మందు మీరు ఖచ్చితంగా వేరుకుళ్ళు సమస్య ఉన్నా, మొక్కలు చనిపోతూ ఉన్నా, వడబడుతూ ఉన్నా దానికి మీరు ఈ కోనిక మందును నీళ్ళతో అందించి మీరు పిచికారీ చేసుకున్నట్లయితే సరిపోతుంది, మొక్క బాగా పనిచేస్తుంది. అన్న మీరు ఈ 3 రకాల మందులు ఒకే దాంట్లో కలుపుకుంటారా, వేరు వేరే దాంట్లో కలుపుకుంటారా? మీరు వేరు వేరు దాంట్లో కలుపుకొని స్ప్రే చేస్తారు.
వేరు వేరు కలుపుకుంటాం, స్ప్రే చేస్తాం.
అయితే మీరు పురుగు కంట్రోల్ అవుతుంది, రసం పీల్చే పురుగులు కంట్రోల్ అవుతాయి, రెండు
తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, లద్దె పురుగు పచ్చ పురుగు పోతుంది. ఏవి చెట్టుకి ఆ పోలీస్ అనే మందుకి రసం పీల్చే పురుగు మొత్తం కంట్రోల్ అయిపోతాయి. ప్లస్ ఇది మచ్చలకి
కంట్రోల్ అయిపోతుంది. మచ్చలకి తెగులు సమస్య ఏమున్నా కూడా అన్ని కంట్రోల్ అవ్వడానికి అయితే ఈ కోనిక అనే మందు బాగా పనిచేస్తుంది.
అందుకని
కోనిక అనే మందు పిచికారీ చేయడం వల్ల ఎటువంటి తెగులు సమస్య ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. ఈ మందును మీరు వాడుకోవచ్చు. అదేవిధంగా EVICENT మందు పురుగు సమస్య ఉన్న, సన్న పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగు ఉన్నా, తామర పురుగు సమస్య ఉన్నా కూడా EVICENT పిచికారీ చేసుకోండి, సమర్థవంతంగా పనిచేస్తుంది. EVICENT ఒక ఎకరానికి 24 గ్రాములు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. దాంతోపాటు మీరు రసం పీల్చే పురుగులు కనుక అటాక్ ఎక్కువ ఉండి తీవ్రత ఎక్కువ ఉన్నట్లయితే ముడత సమస్య ఉన్నా కూడా రసం పీల్చే పురుగు బారి నుండి కాపాడుకోవడానికి పిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% WG powder రూపంలో ఉంటుంది.
పోలీస్
చాలా బాగా పనిచేస్తుంది. ఈ మందు కూడా పిచికారీ చేసుకోవచ్చు. ఈ మూడు కాంబినేషన్లో మీరు పిచికారీ చేసుకున్నట్లయితే మిరపలో పురుగు సమస్య, రసం పీల్చే పురుగు సమస్య, తెగులు సమస్యను సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. సో ఇదండి ఈరోజు సమాచారం. చాలా మంచి సమాచారం అయితే తెలియజేశారు మీరు.
Thank you.
ఒకటి EVICENT అనే మందు సింజెంటా కంపెనీ వాళ్ళది. ఒక ఎకరానికి 24 గ్రాములు మందు పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇది సన్న పురుగు, లద్దె పురుగు, ఎలాంటి పురుగు ఉన్నా కూడా సమర్థవంతంగా నివారణ చేయడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు రసం పీల్చే పురుగులు కూడా కంట్రోల్ అవుతాయి. దాంతోపాటు పోలీస్ చూసినట్లయితే ఇందులో పిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ 40% ఉంటుంది. WG powder రూపంలో ఉంటుంది. కాబట్టి ఈ మందును కూడా ఒక ఎకరానికి మీరు పిచికారీ చేసుకున్నట్లయితే 40 గ్రాములు మొక్క మొత్తం తడిసే విధంగా పిచికారీ చేసుకోవాలి. రసం పీల్చే పురుగులు అన్నీ కూడా కంట్రోల్ అయ్యి వైరస్ను కంట్రోల్ చేయడానికి బాగా పనిచేస్తుంది. పై ముడత, కింది ముడత సమస్య కూడా కంట్రోల్ చేయడానికి అయితే ఈ పోలీస్ అనే మందు చాలా బాగా పనిచేస్తుంది. సో ఈ రెండు కాంబినేషన్లో పిచికారీ చేసుకోవచ్చు. లేదా మీరు కోనిక, దీంట్లో కాసికామైసిన్ 5%, కాపర్ ఆక్సిక్లోరైడ్ 45% WP రూపంలో ఉంటుంది. ఈ మందు ముఖ్యంగా వేరుకుళ్ళు సమస్య ఉండే ఎక్కువగా తొడిమెల దగ్గర నల్ల మచ్చలయ్యి మొక్కలు చనిపోతున్న వాటికైతే రైతు వాడుతూ ఉన్నారు. అంతకుముందు వాడడం జరిగింది, రిజల్ట్ బాగుంది కాబట్టి మళ్ళీ పిచ్చిగా చేయడం జరుగుతుంది. మొత్తం కూడా తెగుల సమస్యల నుండి కాపాడడానికి అయితే ఈ మందు చాలా బాగా పనిచేస్తుంది. వేర్లు చనిపోయి ఉన్నట్లయితే, వడబడుతున్నట్లయితే మీరు పిచ్చిగా చేసుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. తెగులు సమస్య, ఎలాంటి తెగులు సమస్య ఉన్నా కూడా ఆకుమచ్చ కానీ కడకుళ్ళు ఉన్నా కూడా సమస్యను నివారించడానికి అయితే చాలా బాగా పనిచేస్తుంది.
కాడకుళ్ళు
ఈ మూడు కాంబినేషన్లో ఈ రోజు మనకు రైతు పిచ్చిగా చేయడం జరుగుతుంది కాబట్టి పూర్తి సమాచారం కూడా తెలుసుకోవడం జరిగింది.